మనం వేములవాడలో మహాశివరాత్రి బందోబస్తు కోసం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. ఇప్పుడు పోలీస్ సైడ్ నుండి మనం మొత్తం ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు 1000 ఫోర్స్ మనం వాడతాము. దానిలో ట్రాఫిక్ వాలంటీర్స్, టెంపుల్లో interior volunteers, queue line management ఉండొచ్చు, క్రౌడ్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, అది మొత్తం మనం చూసుకుంటాము. ఈ భక్తులకి వితౌట్ ఎనీ ఇష్యూస్ ఈ బందోబస్తు జరుగుతుంది. మన పోలీస్ సైడ్ నుండి మనం 100% ప్రయత్నం చేస్తాము. లాస్ట్ టైం నుండి కూడా ఏమైనా మనం లెర్నింగ్ పాయింట్స్ ఉన్నాయి, అదే కూడా ఇంప్లిమెంట్ చేసి దేవుడు భక్తులు మనకి ఏమేమి పాయింట్స్ చెప్పారు, ఇది ఇష్యూస్ వాళ్ళకి లాస్ట్ టైం వచ్చినాయి, అదే కూడా మనం రెక్టిఫై చేస్తాము. ఈ చాలా పీస్ఫుల్గా బందోబస్తు జరుగుతుంది. మన సైడ్ నుండి మనం 100% ఏర్పాటు చేస్తాము. Thank you.
Rajanna క్షేత్రంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడానికి గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధిత అధికారులు, పుర ప్రముఖులు, రాజన్న భక్తులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి కార్యక్రమం మొదటి నుంచి ఉన్న సందర్భంలో ఈ పండుగ రాష్ట్ర పండుగ కూడా జరపడానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడానికి కోసం ముందస్తుగా ఈ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చేటువంటి భక్తులకు స్వామివారి దర్శనం శీఘ్రంగా జరిగేలా, వచ్చే భక్తులకు మంచినీటి వసతి, వసతి గదులు, తాత్కాలికంగా పెండాల్స్ వేసి వసతి కల్పించేటువంటి కార్యక్రమం, ఎక్కడి నుండి స్వామివారి దర్శనంకి వెళ్ళేటువంటి క్యూ లైన్ల సూచిక బోర్డులను ఏర్పాటు చేయడంతో పాటు స్వచ్ఛంద సంస్థల ద్వారా వచ్చేటువంటి వారిని వాలంటీర్లుగా ఏర్పాటు చేయడం, అధికారులను కూడా ఈ జిల్లాతో పాటు ఇతర జిల్లాల వారిని కూడా తెప్పించి పారిశుద్ధ్యాన్ని కూడా లోపించకుండా చూడడానికి ప్రతి అంటే వచ్చేటువంటి భక్తులు ఆధ్యాత్మిక వాతావరణంలో నిర్మలమైన మనసుతో, భక్తి భావంతో, శాంతియుత వాతావరణంలో స్వామివారిని దర్శించుకున్నటువంటి ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రత్యేక ప్రణాళికలను మరి దిశ దశను నిర్దేశం చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదం దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లు అవసరమైతే ఎప్పటికప్పుడు శుద్ధిని చేసేటువంటి కార్యక్రమంతో పాటు వారికి మెరుగైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో జరిగినటువంటి వాటిని పరిగణలోకి తీసుకుని గత మహాశివరాత్రి సందర్భంగా పుర ప్రముఖులకు కానీ, శివస్వాములకు కానీ, లేదా అనువంశ అర్చకులకు కానీ వచ్చినటువంటి భక్తులకు ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు జరుగుంటే దాన్ని కూడా ఒకసారి మళ్ళీ పునరాలోచించుకొని అలాంటి ఇబ్బంది ఈసారి తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా పోలీస్ శాఖ ద్వారా గౌరవ ఎస్పీ గారు కానీ అన్ని శాఖకు సంబంధించిన అధికారులు కూడా నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. మేము మహాశివరాత్రి ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా మరి ఘనంగా నిర్వహిస్తూ వచ్చినటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో ముందుంటుంది ఈ దేవాలయానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఈ సందర్భంగా నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వేములవాడ రాజన్నను దర్శించుకోండి. దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయంలో దర్శించుకునేటప్పుడు కోరిన కోరికలు తీరిస్తే కోడమెక్కుడు చెల్లించుకుంటా చెప్పిన నాడు చాలామంది భక్తులకు నిజం స్వరూపంగా జరుగుతుంది. కాబట్టి ఈ శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని తరించాలని చెప్పని సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆహ్వానం, భక్తులందరూ కూడా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. సంబంధించిన వారితో పాటు ఒక పిన్ పాయింట్ ఏర్పాటు చేస్తూ తిప్పాపూర్ బస్ స్టాండ్లో దిగిన భక్తుడు రాజన్న ఆలయంలో దర్శనం చేసుకుని బయటకు వచ్చేంత వరకు ఎక్కడ ఏ ఇబ్బంది తలెత్తకుండా గతంలో జోన్ల వ్యవస్థలో ఏదైతే సేవలు అందించినో దాన్ని ఇప్పుడు వారి పిన్ పాయింట్ రూపంలో ఒక పరిధిని ఏర్పాటు చేసి ఆ పరిధికి ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేసి ఆ పరిధిలో పరిశుభ్రంగా ఉండడానికి ఆ పరిసరాల్లో వచ్చే భక్తుడికి ఏ ఇబ్బంది తలెత్తినా అది శానిటేషన్ సంబంధించింది కావచ్చు, తాగునీటికి సంబంధించిన వసతి కావచ్చు, క్యూలైన్లకు పంపించే ఏర్పడే కావచ్చు, అప్పటికప్పుడు అనారోగ్యానికి గురైతే అతనికి ఏ విధంగా వైద్యాన్ని అందించే కార్యక్రమం కావచ్చు, ఈ విధంగా వచ్చిన భక్తులకు ఈరోజు వేలాడ పరిసరాలకు వచ్చిన తన ఇంట్లోనే ఉన్నాడనే భావన కలిగించే విధంగా పిన్ పాయింట్ రూపొందించడం జరిగింది. కాబట్టి ఎలాంటి అసౌకర్యాలు ఈసారి జరగవని చెప్పినటువంటి భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. అయినా అప్పటికప్పుడు అలాంటి అసౌకర్యాలు మీ దృష్టికి వచ్చినా వెంటనే చెప్పినట్టయితే అప్పటికప్పుడు సమస్యను పరిష్కారం చేయడంలో కూడా అధికార యంత్రాంగం, ఈ ప్రభుత్వం భక్తుడికి సదా సేవలు ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతే 36 గదులు కూల్చిన ప్రాంతం నుంచి నూతనంగా న్యూ లుక్లో, గ్రాండ్ లుక్లో అవసరమైతే వచ్చేటువంటి భక్తులకు క్యూ లైన్లు వసతి ఇచ్చేటప్పుడు కానీ పెండాల్స్ వేయాలని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా భక్తుల యొక్క ఆలోచన అంటే భక్తుల దృష్టిలో పెట్టుకుని అక్కడ ఫినిషింగ్ కూడా బద్దిపోచమ్మ ఆలయం చుట్టూ వేయాలని తీసుకుని అక్కడ కూడా తప్పనిసరిగా ఫినిషింగ్ అనేది నూతన పద్ధతులు వేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది తలెత్తి కూడా భక్తులు చూసే బాధ్యత తీసుకుంటూ మీరు అనే ప్రాంతంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేకంగా కంచె వేసే ఏర్పాటు కూడా చేస్తాం.